వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి మనం పీఠం ఎలా వేసుకోవాలి, కలశం ఎలా పెట్టుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముందుగా మనం అమ్మవారిని ఎక్కడైతే నిలుపుకోవాలి అనుకుంటున్నామో అక్కడ కడిగి మనము అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తర్వాత మనం ఒక పీట ఏర్పాటు చేసుకొని పీట మీద బ్లౌజ్ పీస్ వేసుకొని ఆ బ్లౌజ్ పీస్ మీద కూడా మనం అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. నేనైతే ఇక్కడ అమ్మవారి హైట్ ఉండడం కోసం నేను ఒక బౌల్లో బియ్యం పోసుకొని కలశం అయితే పెట్టుకున్నాను. ఇట్లా బౌల్ లేకున్నా ఒక ప్లేటులో బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని మనం ఇట్లా కలశాన్ని కలశం చెంబునైతే మనం పెట్టుకోవాలి. అలాగే కలశం చెంబులో మనం కొద్దిగా వాటర్ పోసుకొని అందులో పసుపు కుంకుమ గంధం అక్షింతలు అలాగే ఒక రూపాయి కాయను, రెండు పువ్వులు, ఒక ఎండు ఖర్జూర వేసి తమలపాకులతో అలంకరించుకోవాలి. మామిడాకులు ఉంటే ఇక్కడ మామిడాకులు పెట్టుకోవచ్చు, మామిడాకులు లేకుంటే ఇట్లా తమలపాకులతో అలంకరించుకోవాలి. అలాగే కొబ్బరికాయకు ఇట్లా నిండుగా పసుపు రాసేసి మనం కళ్యాణ తిలకంలాగా పెట్టుకోవాలి. ఒక బ్లౌజ్ పీస్తో నేను అమ్మవారికి అయితే ఇట్లా చీరలాగా అయితే సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి మనం ఏమేమి నగలు పెట్టాలో అవన్నీ నగలు పెట్టేసి పువ్వులతో గాజులతో మనం అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి అందంగా. ఎంత బాగుందో అమ్మవారు అయితే చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. అమ్మవారికి ఫేస్ పెట్టాలనుకునే వాళ్ళు ఇక్కడ మనం ఫేస్ పెట్టుకోవచ్చు. నేను న్యాచురల్గా ఉండాలని నేను ఫేస్ అయితే పెట్టలేదు. ఇక అమ్మవారికి నైవేద్యాలు మన శక్తి కొలది మనకు ఎంత వీలుంటే అన్ని రకాలుగా మనం చేసి అయితే పెట్టుకోవచ్చు అండి. వీటితో పాటు బెల్లం పానకం, వడపప్పు అయితే తప్పనిసరిగా ఉండాలండి. ఇవన్నీ మనం చిన్న చిన్న బౌల్స్లో కానీ లేదంటే అంటలో ఈ విధంగా మనం అమ్మవారికి అయితే పెట్టుకోవాలి. అలాగే ఒక చీర, గాజులు, జాకెట్ ముక్కలు, రెండు పళ్ళు, వక్కలు, తమలపాకులు, పసుపు కుంకుమ, అలాగే డబ్బులు. ఒక ముత్తైదువుకైతే మనం వాయనం ఎలా ఇస్తామో అలాగే అమ్మవారికి కూడా అన్ని కానుకలతో సహా అన్నీ మనం సమర్పించుకోవాలి. చీర కొనే స్తోమత లేని వారు మనం జాకెట్ ముక్కలైనా సరే అండి అమ్మవారికి సమర్పించుకోవచ్చు. మనకు మనసు ప్రధానంగానే ఎలాంటి ఆర్భాటాలకు అమ్మవారు అయితే లొంగదండి. కేవలం మనం మనసు నిండు మనసు పెట్టి అమ్మవారికి పూజ చేస్తేనే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. స్తోమత లేకున్నా విచ్చలవిడిగా ఖర్చు పెట్టి లేని ఆర్భాటాలు చేయమని అమ్మవారు అయితే అస్సలు చెప్పదండి. అట్లా చేసినా కూడా అమ్మవారు అయితే అసలు ఇష్టపడదు. కేవలం మనకు ఎంత ఉంటే మనకు ఎంత ఉంటే అంతలే మనం పూజ చేసుకోవాలి. అప్పుడే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. అన్నింటికన్నా మన మనసు పెట్టి మనం పూజ చేయడమే అమ్మవారికి కావాల్సింది. మన మనసు పెట్టి పూజ చేస్తేనే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. మనం పూజ చేసుకున్న తర్వాత కనీసం ఒక్కరికన్నా అంటే మన స్తోమతకు తగ్గట్టుగా కనీసం ఒక్క ముత్తైదువు కన్నా మనం వాయనాలు అయితే తప్పనిసరిగా ఇవ్వాలండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe to my channel. Thank you for watching.